హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఉల్లిపాయ పచ్చడి. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఇలా ఒకసారి ఉల్లిపాయతో పచ్చడి పెట్టి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని రెండు పావుల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, రెండు రెబ్బల కరివేపాకు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకి రెండు రెబ్బల చింతపండు, రెండు టేబుల్ స్పూన్ల కారం, కొద్దిగా కొత్తిమీర వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా బాగా కలిసేలా కలుపుకున్నాక ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్ని పక్కకు దించుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిపోయాక ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ఉల్లిపాయ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని వీటిని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ మిశ్రమాన్ని వేరొక గిన్నెలోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని పచ్చడి ఈ ఉల్లిపాయ ముక్కలు అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిలోకి పోపుని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి పోపు గిన్నె పెట్టుకొని ఒక పావు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర చిటపటమన్నాక ఇందులోకి ఒక ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఈ పోపు మంచిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపుని పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ పచ్చడి పోపు అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా చేసుకునే ఉల్లిపాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.